Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గురువారము. మనము దత్తాత్రేయ స్వామి సరస్వతీమాత ప్రార్థనా పద్యములను విందాము. సరస్వతీమాత సంస్తుతి ఉత్పలమాల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శారద బ్రాహ్మణీ సుభగ శాస్త్రమయీ సకలార్చిత నతుల్ భారతీ శుద్ధమానస కృపారసవార్నిధి మంగళాకృతి స్మేరముఖీ పరాత్పరి విశిష్ట మహోజ్వల దీప్తి మండిత నీ రమణీయమూర్తినను నిత్యము భక్తి భజింతు నీ రమణీయమూర్తినను నిత్యము భక్తి భజింతు బ్రోవుమా. గురు దత్తాత్రేయ స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. జై గురుదత్త జ్ఞాననిధి సర్వశుభాస్పద చిన్మయాకృతి నీ గమనంబు అనూహ్య మహనీయ చరిత్రయే నీ గమనంబు అనూహ్య మహనీయ చరిత్రయే యోగి పుంగవా నీ గుణగానమున్ సలుపు నిర్మల మానస భక్త బృందమున్ వేగమె బ్రోతువో వరద. నీ గుణగానమున్ సలుపు నిర్మల మానస భక్త బృందమున్ వేగమె బ్రోతువో వరద. పృథ్విని శిష్యులు మెండుగ నుండి రారయన్ పృథ్విని శిష్యులు మెండుగ నుండిరి ఆరయం.